హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే శని త్రయోదశి. ఈ రోజున ఏ దేవుణ్ణి పూజ చేస్తే శనీశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది, ఏ గుడికి వెళితే మనకు పుణ్యం వస్తుంది, శని త్రయోదశి రోజు ఏం చెయ్యాలి, శనీశ్వరుడికి ఎంత ఇష్టమైన ఈ రోజు కాబట్టి దీనిని శని త్రయోదశి అంటారు. ఈ రోజున శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. సూర్యోదయం నుండి 1 గంట పాటు రుద్రాభిషేకం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఉదయం వీలు కాని వారు సాయంకాలం సూర్యాస్తమయం సమయంలో అనగా 5:30 నుండి 6:30 నిమిషాల మధ్యలో చెయ్యాలి. శని దేవుడు అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. వాస్తవానికి శని దేవుడు చాలా మంచివాడు. అమ్మా నాన్నల ప్రేమను శని దేవుడు చూపిస్తాడు. శని భగవానుడు అంటే నీతి, న్యాయం, ధర్మం పద్ధతులను కట్టుబడి ఉంటాడు. గచోర రీతి ఆ దేవుడు భక్తితో ధర్మబద్ధంగా జీవిస్తే వారికి ఎలాంటి కీడు చెయ్యకుండా కాపాడుతాడు. నిజానికి శని భగవానుడి మనసారా పూజించి ఆదరించే భక్తులను కష్టాల నుంచి విముక్తి అయితే ఎంతో పవిత్రమైన శని త్రయోదశి రోజున ఈ చెట్టును కేవలం తాకితే చాలు, 1 గంటలో రాజయోగం పడుతుంది. ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. 7 తరాలకు సరిపడా ధనం వస్తుంది. మీ జీవితంలోని పేదరికం మొత్తం కూడా పోతుంది. కష్టాలు, ఆర్థిక సమస్యలను కూడా పోతాయి. ధనానికి ఎటువంటి లోటు ఉండదు. శని దేవుడి అనుగ్రహం కలుగుతుందని పెద్దలు చెబుతున్నారు. మరి శని త్రయోదశి రోజు ఏం చెట్టును తాకితే 1 గంటలో రాజయోగం పడుతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే ఒక స్థానంలో ఉండే ఒక ఫలితాన్ని ఇస్తాడు. అన్ని రాశుల వారు శని త్రయోదశి శనివారాధన చేస్తే మంచిది. అందరిలోని ఒక అపోహ ఉన్నది ఏమిటి అంటే శనీశ్వరుడు అంటే పీడించి కష్టాలు పెడతాడు అని. కానీ అది తప్పు భావన. సరే, చాలామంది దేవుడు శని ఆదరిస్తే అందరి దేవతల ఆదరించిన ఫలితం వస్తుంది. శనీశ్వరుడి కృప ఉంటే అన్ని పనులు సవ్యంగా సాగుతాయి. నవగ్రహాల్లోనికి ఒక శనిగ్రహమే మాత్రమే మనిషి జీవితాన్ని ఒక క్రమ పద్ధతిలో పెట్టగలుగుతుంది. ఆ సమయంలో ఎవరైనా సరే ఒక బద్ధకాన్ని వదిలేసుకొని జీవితంలో ఆనందంగా జీవితం చేసుకోవచ్చు. ఓసారి కష్టపడడం అలవాటు అయిన వారికి సుఖపడటం చాలా తేలిక అవుతుంది. సుఖపడిన వారికి కష్టం తెలియదు, అది బాధాకరంగా ఉంటుంది. కానీ శని గ్రహణం అలా కాదు. కష్టాన్ని ఇచ్చి తర్వాత కష్టపడిన దానికి ప్రతిఫలం ఇస్తాడు, సుఖాన్ని ఇస్తాడు. అది ఎంత ఆనందదాయకంగా ఉంటుందో ఎవరికి వారి అనుభవిస్తే గాని తెలియదు. అది ఒకరు చెప్పేది కాదు. శని త్రయోదశి రోజు నీలకంఠన స్వభావం రవిపుత్ర సానుభూతం నవమి శనేశ్వర అనే ఈ శ్లోకాన్ని వీలైనంత వరకు ఎక్కువ సార్లు పఠించడం మంచిది. శని త్రయోదశి రోజున శని భగవానుడికి పూజ చేస్తే నమస్కారములు సమయంలో చేసే వాటికంటే శుభ ఫలితాలను ఇస్తుంది. అంటే శని త్రయోదశి రోజున శని దేవుడికి నైవేద్యాలు, ప్రసాదాలు వండి దేవుడికి ఈ మామూలు సమయంలోనే కంటే ఈ సమయంలో మన కోరికలు వెంటనే నెరవేరుస్తాడు అని పెద్దలు చెబుతున్నారు. అలాగే ఈ సమయంలో చేసే పాపాలు కూడా అధికంగా చెడు ఫలితాలు ఇస్తాయి. వారు శని త్రయోదశిలో జరుగుతున్న వారు ఎటువంటి వారందరూ కూడా ఈ రోజున శని pariharalu అంటే నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయడం, ఉపవాసం ఉండటం, రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి ఆవు నూనెతో దీపం వెలిగించడం, నల్ల కాకికి అన్నం పెట్టడం, నల్ల కుక్కకు అన్నం పెట్టడం, నల్లని గొడుగును, నల్లని వస్త్రాలను, తోలు వస్త్రాలను, నవధాన్యాలను, ఇనుమును దానం చేయడం మంచిది. ఈ విధంగా శని పూజ చేసి ఆదరిస్తే బద్ధకము, చెడు ఆలోచనలు, రోగాలు, దోషములు, కార్యక్రమాలు తొలగిపోతాయి. వృత్తిపరమైన సమస్యలు, వివాహంలో ఆటంకాలు, శత్రుభయం, కోర్టు సమస్యలు ఉన్నవారికి సమస్యలు కూడా తొలగిపోతాయి. శని ఈ దేవుడు చేస్తే మంచి ఫలితాలు ఇస్తాయి. కాబట్టి ఈ తప్పులు చేయమని వారు శనిదేవుణ్ణి చూసి భయపడవలసిన పని లేదు. ఎందుకంటే శనిదేవుడు ఎవరిని అనవసరంగా హింసించడు. శని గ్రహం యొక్క తీవ్ర ప్రభావం లేదా దోషం తొలగిపోవాలంటే ఈరోజు ఒక గిన్నెలో మంచి నూనెను తీసుకొని అందులో మీ ముఖాన్ని చూసి ఆ గిన్నెతో నూనెను శని దేవుని ఆలయంలో ఉంచండి. కాబట్టి అలా చేయడం వల్ల శనిదేవుడు సంతోషిస్తాడని నమ్ముతూ ఉంటారు. ఒక ప్రత్యేకమైన చెట్టును తాకితే చాలు, ఒక గంటలో మీకు ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి రాజయోగం పడుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ చెట్టు ఏమిటి అంటే రావి చెట్టు. రావి చెట్టు శని త్రయోదశి రోజు మీకు దగ్గరలో రావి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి ఆ చెట్టును తాకితే చాలు, శని అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ రోజున మీకు ఎక్కడ రావి చెట్టు కనిపించినా ఆ చెట్టుకు చెంబెడు నీళ్లు పోసి ఆ తర్వాత ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి 21 సార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరికలు చెప్పుకోండి. ఇలా రావి చెట్టును తాకిన తర్వాత కాసేపు ఆ చెట్టు కింద కూర్చోండి. అంటే ఒక 5 నిమిషాల అలా ప్రశాంతంగా కూర్చోండి. ఆ తరువాత ఇంటికి వెళ్ళండి. ఇదంతా చేయలేకపోతే కనీసం ఆ చెట్టు రావి చెట్టును 21 సార్లు తాకండి చాలు.
ఈ రోజు రావి చెట్టును తాకితే శని దోషాలు పోయి ఆ రావి చెట్టులో కొన్ని అద్భుతమైన శక్తులు మీ ఒంట్లోకి ప్రవేశిస్తాయి. మీ ఒంట్లోని రోగాలు, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మీ శరీరంలో అలసట, నీరసం పోతాయి. ఒక గంటలో మీకు ఒంట్లోని చెడు అంత శక్తి కూడా పోతుంది. మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ కష్టాలు బాధలు పోయి రాజయోగం పడుతుంది. రావి చెట్టు దగ్గర కాస్త సమయం గడిపితే ఒంట్లోని ఈ నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అందుకే దేవాలయాల్లో రావి చెట్టును పెడుతూ ఉంటారు. హిందూ సాంప్రదాయంలో రావి చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ చెట్టును పూజించడం మన హిందూ సాంప్రదాయాల్లో ఒకటి. కొడుకులు కనడం కన్నా బాటిల్లో మహావృక్షాలను నాటడం వల్ల పుణ్యం అని ఈ భవిష్యత్తులో పురాణం చెప్పింది. అనే వృక్షాలలో రావి చెట్టు పరమ పవిత్రమైనదని భగవద్గీతలో శ్రీకృష్ణుడు శ్రీ భగవానుడు చెప్పాడు. రావి చెట్టును శ్రీ విష్ణు నివాసంగా పరిగణిస్తారు. వృక్షం సిద్ధించిన ఈ రావి చెట్టు కింద పరమ భక్తురాలైన హిందువులు తమ ప్రాణులను సైతం వదిలిపెట్టారని, కష్టపడుతూ ఉంటారని, కొమ్ముల్లో నారాయణ ఆకుల మీద హరి చెట్టు కాయలను దేవతలు గురువు కొలువై ఉంటాడని సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమైన రావి చెట్టు ఉంటుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు యొక్క బెరడు ఆకులు ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగిస్తుంటారని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. రావి చెట్టులు పూజించడం హిందూ మతంలో చాలా ప్రాముఖ్యమైనది ఆచారం. దాదాపుగా ప్రతి దేవాలయాల్లోనూ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టును భగవంత్ స్వరూపిగా హిందువులు భావిస్తూ ఉంటారు. మన పురాణాల్లో కూడా రావి చెట్టు గురించి ప్రస్తావన ఉంది. రాత్రిపూట కూడా ఆక్సిజన్ను అందించే అతి తక్కువైన చెట్లలో రావి చెట్టు ఒకటి. రావి చెట్టు అనేక రోగాలను నయం చేస్తుంది. గాలిలో ఉన్న హానికరమైన బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. మహా విష్ణువు పరమేశ్వరులు తమ దివ్య ఆయు శక్తులను రావి చెట్టు పైన ఉంచుతారని పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. సీతమ్మ రావి చెట్టు నీడన ఉండేది. సీతమ్మకు ఆశ్రమ హనుమంతుడికి ఎంతో ఇష్టమైన రామాలయం తెలుపుతుంది. రావి చెట్టును పూజించడం వలన శని బాధలు తొలగిపోతాయి, సంతాన ప్రాప్తి కలుగుతుంది, వివాహ సమస్యలు తీరిపోతాయి, లక్ష్మీ అమ్మవారి కటాక్షం కలుగుతుంది. మీరు కూడా శని త్రయోదశి రోజు ముట్టుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. అయితే ఈ రోజున మీకు ఏ సమయంలో అయినా సరే కాకి కనిపిస్తే ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా తప్పక శని దోషాల నుండి విముక్తి కలిగే శని దేవుణ్ణి ఎంతో సంతోషించి మీకు సకల ఐశ్వర్యాలు కూడా ప్రసాదిస్తాడని వేద పండితులు మరియు శాస్త్రాలు చెబుతున్నాయి. శని దేవుడికి వాహనమైన ఉదయం నిద్ర లేచినప్పటి నుండి సాయంత్రం వరకు నిత్యం మనకు కాకులు కనిపిస్తూనే ఉంటాయి. పగలు 12 గంటల పాటు మన మధ్య తిరిగి కాకి మనదైన జీవితాన్ని శ్మశానం కలదు. కాకి గురించి ఈ ప్రపంచంలో ఉన్నాయి. శారీరక రంగులో నల్లగా ఉండే కాకిలా నల్లగా అంటారు. పితృదేవతలు ప్రతినిధిగా కూడా పిలుస్తూ ఉంటారు. ఇంటికి బంధువులు వస్తున్నారని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఆంజనేయుడు సీతమ్మను వెతుక్కుంటూ లంకలోకి సీతమ్మ దగ్గరకు రాగానే చెట్టు పైన ఉన్న కాకి గట్టిగా అరుస్తుంది. అలా ఆ రోజు కాకి ఆంజనేయుడు వచ్చిన వార్తను సీతమ్మకు తెలియజేస్తుందని ఈ నమ్మకం వచ్చింది. అంతేకాదు, ఆంజనేయుడు రావటం సీతమ్మకు శుభవార్త కాబట్టి కాకి అరిస్తే శుభవార్త వస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. శని త్రయోదశి రోజు ఏ సమయంలోనైనా మీకు కాకులు కనిపిస్తే ఒక పని చేయండి, తప్పకుండా మీకు ఉండే శని దోషాలు తొలగిపోతాయి. శనిదేవుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ రోజు ఎప్పుడైనా సరే కాకి కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని కాకికి పెట్టండి. అలా ఆహారం పెట్టిన తర్వాత ఆ కాకిని ఆహారం తిన్న సమయంలో 3 సార్లు శనేశ్వరాయ నమః అని అనుకోండి. కుదిరితే ఈరోజు నువ్వుల నూనెను తో కాల్చిన చపాతీలను కాకిలకు పెట్టండి, ఆహారంగా సమర్పించండి. వాహనం గనుక మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. ఆ తర్వాత మీకు ఉండే శని దోషాలు కూడా తొలగిపోతాయి. శనీశ్వరుడే మీకు ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు. ఇప్పుడు క్రమబద్ధంగా జీవించే వారిపై ఎప్పుడు కూడా తన కృపను ఉంచుతాడు. మంచి పనులు చేసేవారు శని భగవానుడి విషయంలో ఎలాంటి భయాలు పెట్టుకోవలసిన అవసరం లేదు. ఎందుకంటే శని మంచి పనులు చేసేవారికి ఎప్పుడూ కూడా ఇబ్బందిని పెట్టడు. చెడు పనులు చేసేవారికి మాత్రమే తప్పకుండా చెడు ఫలితాలు కలిగిస్తాడు. ఆ శనీశ్వరుడు పరమేశ్వరుడే ఈ బాధ్యతను. అందుకే శని దేవుని కర్మఫలదాత అంటారు. భూలోకంలో న్యాయాధిపతి శనేశ్వరుడు. శని త్రయోదశి రోజున మనం చేసే పూజ, తర్పణాలు, హోమాలు, దాన ధర్మాల వలన శని దోషాలు తొలగిపోతాయి. ఈ రోజున శని పూజలు చేయడం వలన మంచి ఫలితం కలుగుతుంది. సరే, శని త్రయోదశి రోజు శనిదేవుడికి నల్ల నువ్వులను, నువ్వుల నూనెను అభిషేకం చేయడం వలన చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. శని భూలోకపు న్యాయాధిపతి కనుక శని ప్రసంగం అవ్వాలి అంటే మీరు ఎన్ని పూజలు చేసినా జీవితంలో కొన్ని మంచి పనులు చేయాలి. మాతృభక్తి అనేది ఎక్కువగా తల్లిదండ్రులను సంతోషంగా చూసుకోండి. తల్లిదండ్రుల పట్ల గౌరవంగా కలిగి ఉండాలి. ముఖ్యంగా శని త్రయోదశి రోజున పూజలు చేసినా చెయ్యకపోయినా వ్యవసాయదారుల, కర్మకారులకు మీ వంతు ఏదో ఒక సాయం మాత్రం చెయ్యండి. ఇలా పుణ్యకాలం ఒకటి చేస్తే చాలు, చిన్న దేవుడు నిరంతరం మీకు అనుకూలంగా ఉంటాడు, ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు. ప్రతి ఒక్కరూ కూడా శని త్రయోదశి రోజు గుడికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత వెంటనే రావి చెట్టును తాకండి. శని త్రయోదశి రోజు రావి చెట్టును తాకడం వలన జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుందని మన పెద్దలు చెబుతున్నారు. రావి చెట్టు తాకితే చాలా అదృష్టం కూడా కలుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా రేపు శని త్రయోదశి కాబట్టి రావి చెట్టును తాకి శుభ ఫలితాలను పొందండి,
ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.